కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలోని ఉప్పల్ వాయి మో మోషంపూర్ రెండు గ్రామాల శివార్ల ప్రాంతాలలో గోదాంల పేర్లతో అక్రమంగా భారీ మోరం తరలిస్తున్నారు. ఇంత జరుగుతున్నా పట్టించుకొని రామారెడ్డి మండల తహసీల్దార్, మైనింగ్ శాఖ అధికారి ఇన్స్పెక్టర్ నాగరాజు, క్రాంతి కుమార్ అక్రమంగా మోరం తరలిస్తున్నారని వారికి పర్మిషన్లు ఇచ్చారని ఎన్నిసార్లు మీడియాకు కాల్ చేసినా కనీసం ఫోన్ కూడా తీయటం లేదని మైనింగ్ శాఖ కార్యాలయానికి వెళ్లి అడిగితే క్రాంతి కుమార్ వారానికి రెండు రోజులు మాత్రమే కార్యాలయానికి వస్తున్నారని, మీకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అది కూడా లెటర్ పూర్వకంగా రాసి ఇవ్వాలని కార్యాలయ సిబ్బంది చెప్తున్నారు. ఏడి క్రాంతి కుమార్ ఏ రోజు వస్తారో చెప్పమంటే వారానికి రెండు రోజులు మాత్రమే వస్తారని, ఆ రెండు రోజులు కూడా ఎప్పుడు వస్తాడో అనేది మాకు తెలియదని చెప్తున్నారు. రెండు రోజులు కూడా సరిగ్గా వస్తున్నాడో రావట్లేదో ఎవరికీ తెలియని పరిస్థితి. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి పది కిలోమీటర్ల దూరంలో అక్రమంగా మోరం తరలిస్తున్నా స్పందించని అధికారులపైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికైనా వెంటనే జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ వెంటనే స్పందించి అక్రమ మోరం తరలిస్తున్న వారిపైన చర్యలు తీసుకోవాలని, పట్టించుకొని అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.